ఇక్కడ మొత్తం మెరిసిపోయి ముసలు వాడు ఉన్నాడు ఆడి ముందు చీర లాగొచ్చా అని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలా ఉంటాను కానీ పోగిరిలో పండుగట్టాలిపోతాయి దరిద్రుడే చీరలాగ చీరా నా ప్రజల దరిద్రుడు ఆగరే మెరిచిపోయిందా ఎండలో తిరిగితే ఎలిసిపోయిందా అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో అది కాదురా ఊరుకోండి అమ్మ సీతమ్మ ఎలా ఉన్నారమ్మా మాట్లాడరేమ్మా వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి లో ఏదో చెప్పేట్లేదు మీరేమీ మారలేదు మహారాజా కళ్ళ కింద రంగేంటి మొన్న పండగించరా ఏంటి లక్ష్మణ నువ్వేంటి ఇలా బలిసిపోయావు భర్త శత్రుఘ్నులారా మీరేంటి బాణాలు వదిలేసి గదలు పడుతున్నారు రామ ఏంటి డ్రామా నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది ఇదిగో సామే ఆయన రావుడు కాదు భీష్ముడు ధృతరాష్ట్రుడి దుర్యోధుని దుశ్యాసు మీరేంటి మొత్తం రామాయణంలోకి వచ్చారు నువ్వే భారతంలోకి వచ్చావయ్యా సామే ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమా చూడటం కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా వేసుకొచ్చాను అదే తెలిపండి ముందే లాగే లాగే కాద నీకు ఏ పని పాట లేదా ఈ కోడినాటి గడు మాట్లాడేంట్రా డైలాగ్ మర్చిపోయి ఉంటాడు నువ్వు అమ్మా అన్నం తెంతావా తల్లి చెప్పమ్మా అన్నికి బీట్ వచ్చినప్పుడల్లా మాకు వీటిలో ఎందుకు అలా నిలబడ్డావా కుర్చిగా లాకరా అంతవేటరాని చెప్పినట్టు కుర్చీదేనా అని అడుగుతాయి నేను దీన్ని చీరలాగినట్టు అన్న పేగి లాగేసి లాగా ఉన్నాడు ఏం నా కళ్ళు కనబడ కదరా బాబు కనబడినట్టు చీరలు అయితే ఏట్లా ఎంత ఎంత చీర చిన్న వీక్నెస్ వచ్చేస్తుంది ఆ విక్నేస్తో దైద్యుడు వరసందని కనిపేసు ఇంకా సిగ్రదు నీకు ఏమేమి చీర కట్టాలన్నాదే లాగాల కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగే అని కరెక్ట్ గా ఎలా ఫోజు తిని చూసింద లాగే లాగేత్తది లాగేత్త సొంత అన్న కాలం ముందు చీర లాగుతావురా హార కల్ ముందు రాగుతా నన్న అయితే అడి తిరిగి త్రాగేత్త ఆగడా ఏందా నేను చినపా చేత్తాడు రా ఆయన మా బాబు మమ్మల్ని పెంచడు కాన తాను నన్నట ఆ దానిని మధ్యలో పెట్టుకున్న ప్యాకెట్లో పద్దెంకాస్తుంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కనబడవచ్చు సార్ బ్లైండ్ ఏమని చెప్దామని చెప్పాను ఇలాంటి ఏదో ఒకటి కన్నాకే అసలు వేస్తది వంద మందిని ఎలా కన్నావురా కళ్ళు ఉన్నోడికంటే వంద పళ్ళు ఉంటాయి సార్ కళ్ళున్నోడికి ఏముంటది ఇద్దరు ముసలు సార్ లేడీస్ ముందు కొడతారు ఏంటి ప్యాకెట్లు తెచ్చినాడు ప్యాకెట్ వాడిచ్చిండాడు కావాలంటే వాడి కొట్టండి మధ్యలో నన్ను కొడతారు ఏంటి ఒరే మాకు మాకు కొడవలు పెడతావరాడు లాగిమెంట్ కొట్టేది నన్న కావాలంటే ఆడు కొట్టుకోండి సార్ ఇది పడుతురే దేవుడు కూడా పారిపోతావు ఇప్పుడు నీ నువ్వు దుస్శాస్తు నువ్వు నేను సోతున్నా ఎలా దుశాసన వెళ్ళి ద్రౌపదికి వస్త్రాభరణము చైత్యము అమ్మా చూసిన తలు కానీ తోచిదే దుశ్శాసుడు షేర్ లాగితేమో తొంత షేర్ లాగబడితేమో కప్పుతాడు అసలు భారత ఇలాగే ఉండాలి ఆ రోజు షేర్ లాగిన కొట్టినా చుట్టూ నెల చీర కప్పిన కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుడులా కాపాడలేదు దేవుడులా కాపాడలేదు కాపాడిన వాడే దేవుడు మెసేజ్ కంగ్రాచులేషన్ ఐ వాంట్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది చెకింగ్లే నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయను ఏ ఎనిమిదేళ్లకో కలిసేస్తా అప్పుడు మనందరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి వెళ్తే జీపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది అంత సంతోషపడాలి అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ అంతే ఈ అయితే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ స్టాప్ వచ్చేసింది హోల్డ్ అని చెప్పు సార్ సార్ బట్ ఫాలో అవుతున్నాడు ओके ना जागृत बाय

ఎవరిని కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీను తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు తీకపోయినా కొడతావు ఏంట్రా క్వాలిటీ నీ అయ్యా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుపుచ్చి కొడుతున్నా చెప్తే అబ్బా నువ్వు కర్రన మార్చు నేను సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కనెక్ట్ అవుతుంటే